నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతిం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. అక్రమంగా సంపాదించేసి స్వామి హుండీలో డబ్బేసేసి, నేనే వేశా కొంచెం జాగ్రత్తగా చూడు అంటుంటాడు చూడండి. స్వామి దగ్గరికి వెళ్ళి తిరుపతి హుండీలో డబ్బేస్తే వాడేదో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నట్టు, వెంకటేశ్వర స్వామి వీడేదో ఆదుకున్న ఎక్స్ప్రెషన్ వీడిది, మన ఇద్దరం ఒకటే, ఇంకా ఏమైనా కావాలంటే కల్లో కూడా కనిపించి చెప్పు, అది నేను సర్దుతా నీకు అని. ఎక్కడున్నాడు, నువ్వెక్కడున్నావురా? దీనివల్ల పాపం పోతుందని వీడి ఫీలింగ్.
పెరుగుతుంది
భగవద్గీత చాలా స్పష్టం చేస్తుంది. ఇప్పుడు నేను పాడిన శ్లోకానికి అర్థం ఏమిటంటే, ఎవని పాప పుణ్యములను పరమాత్మ స్వీకరింపడు. హుండీలో అంత వేసినా కూడా ఏం స్వామి నువ్వు అంటాడు వీడు ఎక్స్ప్రెషన్ ఇచ్చి.
అంటారు. అవును,
నీ డబ్బుకి వాడికి వాడిది ఇచ్చి, దేవుడు అంటే ఇచ్చే క్యారెక్టర్, ఇది గుర్తుపెట్టుకోండి, తీసుకునే క్యారెక్టర్ కాదు. హుండీలో నువ్వు డబ్బు వేస్తే ఎంత, వేయకపోతే ఎంత, ఆ దేవుడికి చేరుతుందా? నెత్తి మీద కిరీటం పెడితే బాగా ఎంజాయ్ చేసేసి నాలుగు ఫోటోలు తీసుకుని ఎంజాయ్ చేస్తాడా? సచ్చిదానంద ఘన పరమాత్మ అంటారు, సచ్చిదానంద స్వరూపుడు, నిత్యం ఆనందంలో ఉంటాడు. సో అది శాశ్వత ఆనందమయ స్థితి, దాని పేరు మోక్షం. అక్కడికి వెళ్తే నువ్వు ఏమి ఇవ్వకుండానే వాడు ఆనందంగా ఉంటాడు.
ఎస్,
నువ్వు ఇస్తే ఇంకా జారిపడతాడు వాడు. ఏమిటి దరిద్రులారు నన్ను సాటిస్ఫై చేయడానికి ట్రై చేస్తున్నారా, ఎక్కడున్నారు మీరు? నన్ను సాటిస్ఫై చేయాలంటే నువ్వు ధర్మ మార్గంలో నడవడం ఒక్కటే, అందుకు నీకు సిలబస్ బుక్ ఇచ్చాను, అది చదువుకోండి, దాని పేరు భగవద్గీత.
bhagavadgita.
చదువుకుని ఆచరించడం ద్వారా నేను ఇంత ఆనందం పొందాను అని నివే నీ ప్రోగ్రెస్ని నివేదించడం కోసం నా దగ్గరికి రా, అప్పుడు ఆనందపడతా, అప్పుడు ఇంకా లోకానికి చేసే శక్తి నీకు ఇస్తా. ఇది చెప్పడం కోసం ఉన్నాడు పరమాత్మ అక్కడ తిరుమల తిరుమల దగ్గర.
ఎస్,
హుండీ దగ్గరికి వెళ్ళి ఎంతసేపు హుండీ డబ్బు, హుండీ డబ్బు, హుండీ డబ్బు. దీని ఇంకా దురదృష్టం ఏమిటంటే మన తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఈ హుండీ డబ్బంతా ఏం చేస్తున్నారు? అది గవర్నమెంట్స్ చేతుల్లో ఉండటం ఏంటి?
గవర్నమెంట్ పోనీ, ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంది తీసుకొని?
ఏం చేస్తుంది అసలు? కేవలం హిందువులకి మాత్రమే ఎండోమెంట్స్ ఏంటి? ఇది చాలా పెద్ద టాపిక్. అమెరికాలో కూడా వెలగపూడి ప్రకాశ్రావు గారు అని ఒక మహాత్ముడు ఉన్నాడు, సేవ్ టెంపుల్స్ అని.
సేవ్ టెంపుల్స్. ఎస్,
నేను అనేది మళ్ళీ దీనికి బాటంలో ఏంటంటే హిందువులు బలహీనంగా ఉండటమే.
అంతే సార్, అంతకుమించి వేరే ఏం లేదు.
ఇది ఎవరి ప్రాపర్టీ? నువ్వు వేసే ప్రాపర్టీ అది క్రిస్టియన్స్కి ముస్లిమ్స్కి వెళుతుందా? సెన్స్ ఏమన్నా ఉందా? పోనీ మీకు సిగ్గుంటే మీరేమో ప్రసాదాలు తినరు, మరి మా డబ్బు ఎందుకు? హిందువు అడుగుతున్నాడు అది. మరి మాకింద మాకింద దొంగతనంగా పనిచేయటం ఎందుకు?
గట్టిగా అడగారు.
వెంకటేశు అని పెట్టుకుంటాడు అనమాట వాడు, వెంకటేశ్వరరావు కన్వర్ట్ అయిపోయాడు. సాయంత్రం పూట ఇట్లా ఇటు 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 వెళ్తుంటాడు. ఏరి పారైండి వీళ్ళంటున్నా. నీకు ఎవరి దగ్గర అయితే నమ్మకం లేదో వాడి దగ్గర నువ్వు పని చేయకూడదు. ఈ డ్యూయల్ క్యారెక్టర్ ఏమిటి? ఈ ద్వంద్వ వైఖరి ఏమిటి? ఈ డబల్ గేమ్ ఏంటి? డబల్ టంగ్ ఏంటి?
అంటే దీని అర్థం ఏంటంటే మిగతా మతాల వాళ్ళకి, అంటే ఎవరు చేస్తున్నారో వాళ్ళని మాత్రమే, నా బాటం లైన్ ఫైనల్గా ఎవరు చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నా. మహాత్ములు అంటే వాళ్ళకి నమస్కారం. నీకు ఆ దైవం మీద నమ్మకం లేదా అక్కడ పని చేయకూడదు, ఉన్నవాడు మాత్రమే పనిచేయాలి. కోర్టులు కూడా వాళ్ళు సుమోటోగా స్వీకరించి కోర్టులు కూడా దీని గురించి మాట్లాడాలి. నువ్వు ఎంత కాదన్నా మతాలు ఉన్నాయి కదా, అందరూ ఒకటే అంటారేంటి? అందరూ ఒకటైతే మైనారిటీల పేరుతో మతాలకి మతాలని పర్సంటేజ్ పేరుతో ఎంకరేజ్ చేయడం ఏంటి? ఏమైనా సెన్స్ ఉందా? అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఒకటైనప్పుడు అందరినీ సమానంగా చూడండి, అందరికీ రిజర్వేషన్స్ ఇవ్వండి. మతం పేరుతో రిజర్వేషన్ ఇవ్వడం ఏంటి?
ఇంతకు మైనార్టీ ఎవరు ఇక్కడ అసలు?
అసలు ఇందులో మైనారిటీ ఏంటి?
అదో దరిద్రం.
మైనారిటీనేమో మెజారిటీ స్థానంలో కూర్చుని మెజారిటీ వాళ్ళేమో మైనారిటీ స్థానంలో అడుక్కునే స్థితికి భగవద్గీత ఫౌండేషన్ కూడా దీని వంక చూ దీని వంక చూస్తున్న వాళ్ళు ఈ దేశంలో మిత్రమా, ఈ దేశంలో సరే దేశం దాకా దీనికి అది చాలా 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 పెద్ద స్టేట్మెంట్ అనుకుంటే ఈ ఈ తెలుగు రాష్ట్రాలలో భగవద్గీత ప్రచారం కోసమే తన జీవితాన్ని అంకితం చేసిన ఒకే ఒక్క వ్యవస్థ
ఎస్ సార్, అది అసలు ఎటువంటి సందేహం లేకుండా.
అంటే ఇదే సబ్జెక్టుగా ఇదే సబ్జెక్టుగా ఇంకా మిగతా చుట్టూతో సబ్జెక్టులు కాదు, వేద పాఠశాలలు అట్లా అట్లాంటివి కాదు, వాటితో పాటు మేము ఇది కూడా నేర్పుతున్నాం కాదు, మేము ఇదొక్కటే.
అవును,
దీని మీద ఒక జీవితం అంకితం, ఒక జీవితం అంతా అంకితం. నాకు వంద పనులు ఏం లేవు, వంద పనులు లేవు, నాకు ప్రాపర్టీస్ లేవు.
వదిలేశారు పనులని.
భగవద్గీత ఫౌండేషన్ని ప్రభుత్వాలారా మీరేం ఆదరిస్తున్నారో చెప్పండి, ఎండోమెంట్స్ మీరేం ఆదరిస్తున్నారో చెప్పండి.
బేసిక్గా నేను అదే అడగాలనుకున్నాను మిమ్మల్ని, అంటే మీ గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ ఉందా?
నేను రిక్వెస్ట్ చేశాను కూడా, మీరు ఒక్కసారి అసలు ఇలాంటి వాళ్ళు ఈ పత్రిక పత్రికల్లో కనిపిస్తూ, మీడియాల్లో కనిపిస్తూ, టీవీల్లో కనిపిస్తూ మీకు అన్ని రకాలుగా వినిపిస్తుంటే మీకు చెవిటివాడి ముందు శంకర్లాగా ఉందా? మేము ఒక్కొక్క ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళటానికి చాలా చాలా నరకాలే అనుభవిస్తున్నాం. Bhagavad Gita foundation Telugu project release చేయడానికి తొమ్మిది సంవత్సరాల కాలం ఎందుకు పట్టింది?
ఎస్, గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ లేదు.
ఇదే డబ్బు లేక, ఏమీ లేదు. ఇక్కడ ఇక్కడ మన ఇక్కడ మన తెలంగాణ గవర్నమెంట్ కూడా, ప్రీవియస్ గవర్నమెంట్ కూడా ఎండోమెంట్స్ మినిస్టర్ని పిలిస్తే ఆయన సాష్టాంగ నమస్కారం చేసి అసలు అద్భుతం గురువు గారు, ఇది ఒక మానవుడి వల్ల ఇది సాధ్యమైందా అని అనిపిస్తోంది అని. స్వామి, నేను ఈ ప్రశంసలు స్వీకరించే మానసిక స్థితి నాకు లేదు, ఏదైనా చేయండి. మేమేం చేయగలం అన్నాడు ఆయన. అదేమిటి, ఎవరు చేయగలరు? హిందూయిజాన్ని, దీన్ని ధర్మ ప్రచార పరిషత్ అంటున్నాం కదా, ఈ ధర్మం ఈ ధర్మ మార్గాన్ని ప్ర ధర్మ ప్రచార పరిషత్తు, ధర్మాన్ని ప్రచారం చేసేవాడిని మీరు ఆదుకుని చేయూతనివ్వటం కదా.
ఎస్, ఖచ్చితంగా చేయాలి కదా.
ఏమిచ్చారు మీరంటున్నా, ఎందుకు ఇవ్వలేదు మీరంటున్నా, ఎవరికి ఇస్తున్నారు మీరంటున్నా.
ఎవరికి ఇస్తున్నారు మీరు?
దీన్ని అడుక్కోవాలా అని అడుగుతున్నా. అడుక్కుంటే మీకు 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 అది ధర్మమా?
రా,
అడుక్కుంటే మీకు అది జయమా? మీకు అది న్యాయమా? మీరు ఎవరిని చూస్తున్నారు? ఏ దీని మీద మీ కళ్ళు పడవా? దీన్ని అడుక్కోవాలా? నాకు తెలియని వాళ్ళు ఎవరు? నేను తెలియని వాళ్ళు ఎవరు? ఆ దాతల్లో, ఆ సర్కిల్లో ఐఏఎస్ ఆఫీసర్లకి ఎంతమందికి మీరు అసలు పదవి దిగిపోయిన తర్వాత మైక్ పట్టుకుంటే అసలు జాతిని ఉద్దేశించి ఎంత అద్భుతంగా ప్రసంగిస్తారో ధర్మం గురించి.
ఖచ్చితంగా.
నీ పక్కనే ధర్మాన్ని ఇది నేను ఆడియో ఆడియో క్యాసెట్ లాగా చేయలేదు స్వామి, ప్రాణం పెట్టేసాము దానికి. ఆడియో ప్రాజెక్ట్స్ ఇవి వింటుంటే దర్శిస్తున్న అనుభూతి అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం టెక్నాలజీ మారిపోతూ ఉండేది, మళ్ళీ అన్ని లక్షలు పోస్తూ ఉండేవాడు.
అవును,
ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో అని ఇవాళ రిలీజ్ చేస్తే ఇవాళ మార్కెట్లలో సౌండ్ టెక్నాలజీ ఏదైతే ఉందో అది జనాలకి అందించాలి. తద్వారా దాని మీద వాళ్ళకి ధ్యాస మరలాలి. మీరు మామూలుగా చెప్తే కుదరదు, మామూలుగా పాడితే కుదరదు, ఆర్ద్రత ఉండాలి.
అవును,
ఏమి చేయలేకపోవడం ఏంటి? రిక్తహస్తాలతో ఎంతో కొంత చేయలేరా మీరు?
ఎందుకు చేయలేరని
దీని అదే ఎందుకు చేయలేరు? దాన్ని ఈ టోన్తో అడగాల. ఒక ఆర్తుడు ఒక జీవితం దానికో భగవద్గీతే జీవితంగా ప్రయాణిస్తున్నాం, దయచేసి దీన్ని ఆదుకోండి అని మీ కాళ్ళు మొ అది ఎంత దారుణం అది.
ఎంత దరిద్రం సార్ అది, ఆ మాట మీ నోటి నుంచి రావడం.
అంతే, ఇప్పటికీ అంతే. ఈ ఈ ఈ అద్దె ఫ్లాట్లో నెలకింత నెలకింత ఖర్చు అవుతుంది. ఈ ఆఫీసు సీట్లో కూర్చోగానే నన్ను కల నన్ను కలవడానికి, నా ప్రవచనాలు నా ప్రసంగాలు విని స్ఫూర్తి పొంది భగవద్గీత గురించి తెలుసుకోవడానికి నిత్యం నన్ను చూడడానికి చాలామంది వస్తారు. ఆ చాలామంది రావడానికి ఇక్కడ ఒక ఇదిలాగా తయారైంది తప్ప మేము భగవద్గీత స్కూల్ పెట్టాలనుకున్నాం.
అదే అదే కదా, ఇప్పుడు జీవితమే మీరు దానికోసం చేస్తున్నప్పుడు ఎంతో చేయొచ్చు, ఎంతో చేస్తారు.
ఇంకా చాలా ప్రాజెక్టులు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ ప్రాజెక్టు, హిందీ ప్రాజెక్ట్ ఇంగ్లీష్ ప్రాజెక్టు, హిందీ ప్రాజెక్టు, శ్రీకృష్ణుడు పరిపాలించిన ద్వారకకి దీన్ని చేర్చాలని గుజరాతీ ప్రాజెక్టు. సౌత్ ఇండియాలో రెండు ప్రధానమైన దేవాలయాలు ఉన్నాయి. హిందూ దేవాలయాలు అన్నిటికీ భగవద్గీత చేర్చాలి. నేను మొన్న కూడా ఎక్కడో చెప్పాను, తిరుమల తిరుపతి దేవస్థానం కూడా కొంత సపోర్ట్ చేసిన ఈ ప్రాజెక్టుని మీరు తిరుమలలో దీన్ని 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 ప్రతిరోజు ప్లే రోజుకో చాప్టర్ చొప్పున ప్లే చేయండి అంటే పట్టించుకోలేదు. ఏం వ్యవస్థ అది? ఇది కరెక్టేనా? దీన్ని అడగాల, అడుక్కోవాలా? మీకు స్పృహ ఉందే? ఎన్నిసార్లు మీ దృష్టికి తీసుకెళ్ళాలి? దీన్ని అప్లికేషన్ పెట్టాలా? నాలాంటి వాడు అప్లికేషన్ రిక్వెస్ట్ లెటర్ పెట్టాలండి. హిందూయిజాన్ని ప్రోత్సహించ ప్రోత్సహించటం, ఎండోమెంట్స్ అనే దీనికి దాని గురించి డిస్కస్ చేయాలనే ఆలోచన వస్తే నరాలు గుండెలు తెగుతూ ఉంటాయన్నమాట.